రోజు నేనైతే ఇడ్లీ అలాగే పొడి చేశానండి. చట్నీ చేయడానికి నా దగ్గర మిక్సీ లేదు, అందుకని చెప్పేసి పొడి అయితే నేను ఎప్పుడు స్టోర్ చేసుకుంటాను. వీక్లీ వన్స్ అలా చేసి పెట్టుకుంటాను అనమాట. ఈజీగా నాకు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. అప్పటి వరకు పాడవదండి, ఫ్రెష్గానే ఉంటుంది.
ఈ పొడి
నేను అన్నింట్లో వాడేస్తూ ఉంటాను అనమాట. తాలింపుల్లో కానీ అలాగే ఇలా ఇడ్లీ, దోశ ఎప్పుడైనా చట్నీ చేయడానికి టైం అయిపోతుంది అన్నప్పుడు దీన్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ మా పిల్లలకి మోస్ట్ ఫేవరెట్ అనమాట ఇది. అండ్ మెయిన్లీ ఇడ్లీ అంటే చాలామంది పిల్లలు తినరు కదండి. మా పిల్లలు మాత్రం ఇడ్లీ అలాగే పొడి వేసేసి కొంచెం గీ కనుక వేసాము అంటే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఇడ్లీ అయితే పెట్టి ఇచ్చేసాను. ఈ రోజైతే చాలా పనులు ఉన్నాయండి. ఇంట్లో అయితే నేను క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వచ్చేసి క్యారెట్ ఫ్రై చేద్దామని చెప్పేసి క్యారెట్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టున్నాము. నెక్స్ట్ ఇంక ఇడ్లీ పిండి అయితే కొంచెం ఉందండి. నేను అలాగే సురేష్ గారు వచ్చేసి మళ్ళీ పెట్టుకుంటాం అనమాట. వేడి వేడిగా తింటే బాగుంటుంది. మా పాపకైతే మోస్ట్ ఫేవరెట్ టిఫిన్ అనమాట. జడ వేస్తూ ఉన్నానండి. అమ్మ ఇడ్లీ రెడీ అయిపోయిందా, నేను వేడి వేడిగా తినాలని ఒక జడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా రెండో జడ వేసుకోవడానికంటే ముందు నాకు టిఫిన్ పెట్టు టిఫిన్ పెట్టు అని చెప్పి తింటూ ఉందనమాట. అందులోనూ ఇడ్లీ పెట్టి కూడా చాలా డేస్ అయిపోయిందిలేండి. సో దానివల్ల వాళ్ళు చాలా ఇష్టంగా తింటున్నారనమాట చాలా రోజుల తర్వాత. అందులోనూ కొంచెం వర్షం అది పడుతుంది కాబట్టి ఈ వర్షాకాలం మనకి వేడి వేడి ఇడ్లీ తినాలనిపిస్తూ ఉంటుంది ఎక్కువ మందికి, వారంలో ఒకటి రెండు సార్లు అయినా కానీ. దాని తర్వాత అయితే నేను బట్టలన్నీ కూడా వాష్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కొత్త బట్టలు అనమాట. వీటిని చాలా రోజులు అయిపోయింది యూజ్ చేసి, కొంచెం ముక్క వాసన వచ్చినట్లు అట్లా Smell వచ్చినట్లు ఉన్నాయన్నమాట. కబోర్డ్స్లో పెట్టుంటాను కాబట్టి వాటన్నింటినీ కూడా కొంచెం సర్ఫ్ వేసేసి నీళ్ళల్లో పెట్టేసి కంఫర్ట్ పెట్టి దాంతో మెయిన్ రివైవ్ పెట్టానండి.
దాంతోపాటు
రివైవ్ ఏంటంటే చాలామందికి కాటన్ ఫ్రాక్స్ కానీ కాటన్ డ్రెస్సెస్, కాటన్ షర్ట్స్ ఇలాంటి వాటికి గంజి పెడితేనే బాగుంటాయి. దానివల్ల కాటన్ డ్రెస్సెస్ ఆర్డర్ చేసుకోవడం అనేది, అంటే ఏదైనా కొనుక్కోవడం అనేది నేను చాలా అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే గంజి పెట్టుకోవడము, ఐరనింగ్ ఇవన్నీ కూడా నాకు సెట్ అయ్యే పనులు కాదు. కాకపోతే రీసెంట్ టైమ్స్లో రివైవ్ అని చెప్పి యూజ్ చేస్తున్నాను. సో దీనివల్ల ఏంటంటే ఫ్యాబ్రిక్ కండిషనర్ లాగా అండి, ముడతలు లేకుండా అండ్ కొంచెం స్టిఫ్గా గంజి పెడితే మనకి ఎలా వస్తాయో మైల్డ్గా ఉంటుంది, ముడతలు అలాంటివి లేకుండా క్లాత్స్ కూడా ఐరన్ చేసినట్లుగా ఉంటాయి అండ్ కలర్ కూడా కొంచెం బ్రైట్ వస్తాయి అని చెప్పేసి నాకైతే రిజల్ట్ బాగానే అనిపించిందండి.
నాకు.
సో మీరు కూడా ట్రై చేయొచ్చు. ఫుల్ వీడియోలో అయితే క్లియర్ డీటెయిల్స్ అయితే ఇచ్చున్నాను, లింక్ అయితే కింద ఉంది చూడండి. అండ్ తర్వాత వచ్చేసి ఎండ వస్తుంది కదండి, చాలా రోజులు అయిపోయింది. అలసందలు అలాగే కొన్ని ఎండుమిరపకాయలు ఉన్నాయి, ఎండ వస్తుందని చెప్పి ఎండలో ఎండబెట్టాను. ఈ పప్పులు ఇలాంటివి అమావాస్య రోజు ఎండబెడితే పురుగు పట్టకుండా ఉంటాయి అని చెప్పేసి అప్పట్లో అమ్మ వాళ్ళు అంటుంటే విన్నాను. అది ఎంతవరకు నిజం? వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.